ఏడీపీ సర్వే మీద మేము గతంలోనే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కడితే ఏడీపీ సర్వే స్టాప్ చేసినామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. బట్ కానీ పన్నులు అయితే పెంచే పెంచి పెంచేసి వాళ్ళందరికీ నోటీస్ డిమాండ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని మీద మేము కార్పొరేటర్గా ఉన్నప్పుడే కార్పొరేటర్లు అందరము కూడా, ఇప్పుడు మా సోదరులు పోయిన వాళ్ళు మేము అందరం కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దండి అనే ఒకే ఒక నినాదంతో మేము ఉన్నాం తప్ప ఉన్నాము. దాన్ని మళ్ళీ ఒకసారి యాజ్ ఎ మేయర్గా నేను అయిన తర్వాత రేపు ఏ పొజిషన్లో ఉంది కూడా దాన్ని కూడా మళ్ళీ పిలిచి రెక్టిఫై చేసే కార్యక్రమం చేస్తాం తప్పకుండా. దీని మీద ఈ పెండింగ్ ఇంకా పరిష్కారం కాలేదు. తొమ్మిది వందల డెబ్బై ఆరు పెండింగ్ ఉన్నాయి ఆర్పీలు, వెయ్యిన్ని ఆరు పిటిషన్స్ పబ్లిక్ నుంచి ఆర్పీలు వచ్చినాయి. దాంట్లో కొన్నే పరిష్కరించారు. నేను గతంలో యాజ్ ఎ కార్పొరేటర్ ఉన్న ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం పెట్టి తెప్పించుకునింది ఇవన్నీ కూడా నాకు అధికారులు ఇవ్వాల. వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ప్రజల మీద విపరీతమైన పన్నులు పత్రికల్లో కూడా అన్ని దాంట్లో వచ్చింది. ఒక్కొక్క ఇంటికి వెయ్యి వచ్చేది పదివేలు ఇరవై వేలు అలా వచ్చాయి. అలా కాదు, సహేతుబద్ధంగా ఒకవేళ వాళ్ళు నిజంగా పైన వేసింటే ఆ ఫ్లోర్కు ఎన్హాన్స్ చేసి పెంచండి. దాని మీదనే నా పోరాటం అప్పుడు చేస్తున్నా. యాజ్ ఎ మేయర్గా ఇప్పుడు కూడా ఖచ్చితంగా నెక్స్ట్ రేపో మొన్నాడో రివ్యూ మీటింగ్ పెట్టి కమిషనర్, అడిషనల్ కమిషనర్ అందరిని పిలిపించి ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా రెక్టిఫై చేయాల్సిందిగా వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసే కార్యక్రమం చేస్తాను. అది మేము తీర్మాన కాపీ కూడా మీకు ఇస్తా. తీర్మానం క్లియర్గా ఏకవాక్య తీర్మానం చేసాం. మేము ఫర్దర్ డిస్కస్ చేసేంత వరకు మీరు పన్నులు పెంచొద్దండి సరే అని చెప్పారు. దాని తర్వాత ఇప్పటి వరకు సంవత్సరం నుంచి మీటింగులు జరగలే. ఆ జనరల్ బాడీలో తీర్మాన కాపీ ఉంది. ఆ జనరల్ బాడీలో అందరూ కార్పొరేటర్లు ఏకవాక్య తీర్మానం చేశారు. ఆ మీటింగ్లో ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఇట్లా వేయడం తప్పు, దీన్ని మళ్ళీ సహేతుబద్ధం చేయండి అని చెప్పేసుకుని ఆ రోజు మీటింగ్లో చెప్పడం జరిగింది.